అయోధ్యాకాండము తొంభది ఆరవ సర్గము. అని జనకులమున బుట్టిన శ్రీరాముడు తన సతికి చెప్పుచూ చిత్రకూట సానువునందు విశ్రమించి, ఇది పవిత్రమైనది, ఇది రుచికరమైనది, ఓ సుదతి, ఇది బాగుగా కాలినది అని మాంసమును ఆమెకు చూపుచుండగా ఆకాశమునంటున్నట్లుగా పెద్ద ధ్వనియు దుమ్మును రేగినవి. ఆ ధ్వనికి కలత చెంది ఆ అడవి అందుండు మృగములను పక్షులను ఏనుగుల గుంపులను గగ్గోలు పడి చెదిరిపోయి నానా దిక్కులకు పరిగెత్తుచుండా రామచంద్రుడది చూచి లక్ష్మణునితో, లక్ష్మణా చూచితివా, భూమి యొక్క ధూళి మిన్నుముట్టుచున్నది, భయంకరమైన మహాధ్వని అధికమగుచున్నది. ఏనుగులో అడవి దున్నయో సింహపు భయంచే లేళ్లో దిగంతములకు వేగంగా పరుగెత్తుచున్నవి. లేకున్నచో ఏ రాజైనా వేట నిమిత్తమై వచ్చుచున్నాడో, లేక ఏదేని క్రూర మృగము వచ్చినదో చూడగా ఇచ్చట ఒక్క పిట్టయైనను కనిపించుటలేదు. దీని కారణమేమో తెలుసుకుని రమ్మనగా లక్ష్మణుడు వెళ్లి పువ్వులతో నున్న ఒక చెట్టునెక్కి తూర్పువైపుగా చూచి తిరిగి ఉత్తర దిక్కు పరికించి చూడగా ఆ దిక్కునందు ఒకానొక గొప్ప సైన్యము తమ దశకే వచ్చుచు దూరమున కనిపించెను. గొప్పవైన రథములు, గజములు, గుర్రములు, భటు సమూహములు గల గొప్ప సైన్యమును చూచి అటు నుండి రాముని చూచి, అన్న వేగముగా అగ్నిని చల్లార్పుము, నీ ధనుస్సు నెక్కుపెట్టుము, సీతాదేవిని గుహలో నుండుటకై పంపుము, ముఖ్యముగా కవచమును ధరింపుము. అన్నయ్య, గొప్ప మోసము వచ్చినది సుమా. లక్ష్మణుడు శ్రీరామునితో భరతుడు సేనతో వచ్చుట తెలుపుట అని చెప్పుచున్న లక్ష్మణునితో, ఓ అనగా ఆ సైన్యం ఎవ్వనిదో జాగ్రత్తగా చూడుమనగా లక్ష్మణుడు ఆ సైన్యమును తన కనుల జంటతోనే కాల్చివేయునట్లుగా చూచి మండిపడి ఇట్లనెను. అన్న గొప్పవైన రాజ్య సంపదలన్నింటినీ పుచ్చుకొని తాను రాజ్యాభిషేకమును చేసుకున్నవాడై మనలను చంపుటకై కైకపుత్రుడైన భరతుడు వచ్చుచున్నవాడు సుమా. ఆ గొప్ప రథమందు విశాల కాండము గల ఎర్ర కాంచన వృక్షము గుర్తుగా గల జెండా కనిపించుచున్నదదిగో చూడుము. మనసునందు సందేహమును విడువుము. వచ్చుచున్న వాడతడే సుమా. శౌతులను మావటీండ్రును గుర్రములను ఏనుగులను నెక్కి ఆయుధములను ధరించి వేగంగా నిటు వచ్చుచున్నారు. మనమిప్పుడే విండ్లను వాడిబాణములను పట్టుకొని కొండనెక్కుటయో ఇచ్చటనే యుండుటయో నీవెట్లు తలంచుచుంటివి. ఓ రాజా, నేడు యుద్ధంలో నీతడు మనకు చిక్కును. నీకును నాకును సీతకును భరింపరాని కష్టమును గూర్చెను. శాశ్వతమైన ఐశ్వర్యము నుండి నిన్ను తొలగించెను. మనస్సునందు అపకారమును తలపెట్టెను. శత్రువైన ఆ కైకపుత్రుడు మరలా మన మీదకు పడుటకై వచ్చుచున్నాడు చూచితివా. భయంకరములైన నా బాణములతో అతని గర్వమును బూడిదగావించి చంపివేసెదను. ఈ భరతుని చంపుటలో ఒక్క పాపమైనను లేదని నాకు తోచుచున్నది. దుష్టమైన నడవడి గల వానిని, మునుపు మనకు అపకారము చేసిన వానిని పరిత్యజించినను అధర్మమేదియూ లేదని పెద్దలు చెప్పుదురు, వినుము. ఇతడు ధర్మము విడిచి నడిచినవాడుగాన ఈ అల్పుని చంపెదను. రాజ్యమునంతయు నేలుకొనుము.
తన పుత్రుడు నా బాణ సమూహములచే మదపుటేనుగుచే విరిగిన కొండవలే నేలగూలగా రాజ్యము కావలనని కోరిన కైక ఏడ్చుచూ చూచునుగాక. తరువాత ఈ కైకను బంధువులతోడను అనుచరులతోడను కూడా చంపెదను. సంభవించిన పాపము తొలగినదై ఈ భూమి తేజస్సుతో ప్రకాశించునుగాక. ఎండిన పొదలపై తీక్ష్ణమైన అగ్నిని వలె అపకారం వలన జనించిన నా తీవ్రమైన క్రోధమును విరోధుల సమూహముల మీద ప్రసరింపజేసెదను. ఓ కాకుత్స వంశాగ్రణి, క్రూరములైన వాడి బాణముల సమూహములను ప్రయోగించి శత్రుసేనలనన్నింటినీ చించి చెండాడి లోకము మెచ్చునట్లుగా ఈ చిత్రకూటమును రక్తమాంసములతో బాగుగా తడియునట్లు చేసెదను. బాణములచే బ్రద్దలైన హృదయములు గల ఏనుగుల, గుర్రముల, భటుల శరీరములను విశేషమైన సంతోషముతో వన్యమృగములు తినుగాక. ఈ విధముగా ధనుర్బాణముల రుణమును తీర్చుకొందును. అయోధ్యాకాండము తొంభై ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.